హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వంట చేయడానికి అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఈరోజు అప్పుడే టైము లెవెన్ అవుతుందండి. గంటలు అయితే వంట అయిపోవాలి. ఈరోజు బట్టలు స్టిచ్చింగ్ ఉన్నాయి. పొద్దుట పొద్దుటే మిషన్ ఎక్కాను. ఈరోజు లేట్ చేయకుండా వంటలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆల్రెడీ నేనైతే పొయ్యి మీద రసం మరిగిపోయింది, ఆ తాలింపు వేసుకుంటాను. ఇప్పుడైతే నేను మటన్ ఉంది, మటన్ ఫ్రై చేస్తాను. చాలా సింపుల్గా మటన్ అయితే ఫ్రై చేసేస్తాను. గ్రేవీ కర్రీ కన్నా కూడా మటన్ ఫ్రై అయితే మా పిల్లలు బాగా తినేస్తారు కాబట్టి మటన్ ఫ్రై అయితే చేస్తాను. అది ఎలా చేయాలో చాలా ఈజీ ప్రాసెస్లో నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగో చూడండి, ఇదైతే హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువగానే మటన్ ఉంది. మనం మటన్ అయితే ఫస్ట్ కుక్కర్లో వేసేసుకుందామండి. నేనైతే మటను నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ వరకు సాల్ట్, కొంచెం ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవచ్చండి. మనం అంతా ముక్కలకు పట్టేలాగైతే అల్లం వెల్లుల్లి, ఆయిల్, ఉప్పు ఒకసారి ముక్కలకు పట్టేలాగైతే కలిపేసుకోవాలి. నేను మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకున్నానండి. ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. పోసుకుని మనము మూత పెట్టేసుకోవాలన్నమాట. స్టవ్ అయితే వెలిగించుకున్నానండి. ఇది దగ్గర దగ్గర ఒక ఏడు ఎనిమిది విజిల్స్ అయితే రావాలి. మనకు వస్తే మటన్ అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనము మటన్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగో చూడండి, మనకి కావాల్సినవన్నీ నేను ఇక్కడైతే పెట్టుకున్నాను. మనకు ముందుగా కావాల్సింది ఆయిల్, సాల్ట్, కారం. ఇగండి ఒక చిన్న ఉల్లిపాయలు ఒక్క మూడు అయితే తరుక్కున్నానండి. పెద్ద ఉల్లిపాయ అయితే ఒక్కటి సరిపోతుంది. ఒక మూడు పచ్చిమిర్చి, ఇట్లా ఒక పచ్చిమిర్చి రెండు ముక్కల కింద నేను విరుచుకున్నాను. ఒక గుప్పుడు వరకు కరివేపాకు. ఇది మనకి ఒక మూడు లవంగాలు, చిన్న దాల్చిన ముక్క, రెండు ఇలాచి. ఇవి మనకి ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు అయితే కావాలి. కొంచెం ఒక చిన్న స్పూను గరం మసాలా అండి, ఒక నిండు స్పూను ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఆచి మటన్ మసాలా అండి తీసుకున్నాను. మనకి పసుపు. ఇవేనండి మనకు కావాల్సిన సామాన్లు అయితే. చాలా ఈజీగా చేసి అయితే మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి మటన్ అయితే ఈ విధంగా అయితే ఉడికింది. ఈ వాటర్ కూడా మనం ఏమీ వేస్ట్ ఏం చేయనవసరం లేదు. తర్వాత మనము ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను వండుకునే పద్ధతి అయితే చూపిస్తాను.
పొయ్యి మీద అయితే ఇలాంటి వెడల్పైన గిన్నె అయితే పెట్టుకోవాలండి, బాండి ఒకటి, ఎందుకంటే ఫ్రై కదా, ఇట్లా వెడల్పైంది పెట్టుకోవాలన్నమాట. తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ వేస్తాను. ప్రస్తుతానికైతే కొంచెం వరకు వేసాను అంతే ఆయిల్. సరిపోకపోతే ఫ్రై కదా, ఒకవేళ పడింది ఏమన్నా ఉంటే మళ్ళీ వేస్తాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ మసాలా దినుసులు అయితే వేసేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇది మనకి ఈ ఉల్లిపాయ అనేది బాగా ఎర్రగా వేగిపోవాలండి, ఫ్రై కదా. నేనైతే ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను అనమాట. సిమ్లో పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఇదిగోనండి, ఈ విధంగా అయితే మనకి ఎర్రగా వేగాలి. ఇప్పుడు నేను మటన్ ఉడికేటప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకో స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఒక స్పూన్ వరకు పసుపు. ఈ అల్లం వెల్లుల్లి పచ్చి స్మెల్ పోయే వరకు వేయించేసుకున్నాము. అయితే ఈ వాటర్లోంచి మటను సపరేట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే స్మెల్ పోయే వరకు వేగించేసానండి. ఇప్పుడు ఈ మటన్ మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. బాగా కలిసేటట్టయితే కలుపుకోవాలండి. మటన్ ఫ్రై ఎంతమందికి ఇష్టం అండి? మాకైతే మటన్ ఫ్రై ఇష్టము. గ్రేవీ కన్నా కూడా దగ్గరికి వండుకుంటేనే మటన్ ఫ్రై లాగా చాలా ఇష్టం అన్నమాట.
ఇదిగోనండి, మొత్తం కలిసేటట్టయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు మనము ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసుకుని మంచిగా యాగనిద్దాం మటన్. ఓకేనా? ఇదిగోనండి, ఇప్పుడైతే మనము ఇందులో కొంచెం వాటర్ మొత్తం అంతా తీసేసుకుంది. ఇలా ఉన్నప్పుడు మనము ఉప్పు కారం అనేది వేసుకుందాం. నేను ఆల్రెడీ ఒక స్పూన్ వరకు అయితే మటన్లో ఉప్పు వేసుకున్నానండి. ఇంకొక స్పూన్ వరకు వేసుకుంటాను. ఒక రెండు స్పూను కారము, ఒక స్పూనున్నర వేసానండి కారం అయితే. మటన్ కదా, కారం ఉండాలి. మంచిగా కలిసేటట్టయితే కలిపేసుకుందాం. ఇదిగోనండి, ఇది నేను ఉప్పు కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా వేగనిచ్చాను. ఇప్పుడు మనము ఈ మటన్ ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు అయితే మనము పోసేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అన్నారు, వాటర్ పోసారు ఏంటి అనుకుంటున్నారా? లేదండి, మొత్తం అంతా దగ్గరగా మనకి ఇంకా మటను ఇంకా కొంచెం ఉడకాలి. తర్వాత ఈ ఉప్పు కారం అనేది కూడా మొత్తం ఈ వాటర్లోనే ముక్కకి పీస్ పీస్కి పడుతుంది అనమాట. మొత్తం మనకి కర్రీ కర్రీ అయ్యేసరికి ఇందులో వాటర్ బొట్టు కూడా ఉండదు. మొత్తం ఫ్రై లాగైతే నేను చేస్తాను చూడండి. ఒక పది నిమిషాలు అయితే సిమ్లో అయితే ఉడికించుకోవాలండి. మనకి అప్పుడు మొత్తం వాటర్ అనేది పోతుంది అనమాట. ఒక పది నిమిషాలు నేను ఇలానే సిమ్లో పెట్టేసి వదిలేస్తాను. తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇది మనము మటన్లో ఉడికించిన నీళ్ళు, మటన్ ఉడికించిన నీళ్ళు పోసాం కదా, పది నిమిషాలకైతే ఇంత దగ్గరికి అయితే వచ్చింది. ఇప్పుడు మనము ఈ ధనియాల పొడి, గరం మసాలా, ఇదేమో ఆచి మటన్ మసాలా అండి, ఇవి తీసుకున్నాను కదా, ఇవైతే ఇప్పుడు జల్లేసుకుంటాను. ఇవి జల్లుకున్నాక కూడా ఇంకొక ఐదు నిమిషాలు అయితే మనము మూత పెట్టుకుంటే ఈ మసాలా అనేది మొత్తం మన ముక్క ముక్కకి మంచిగా పడుతుంది అనమాట. ఓకేనా? చూసారా, మొత్తం వాటర్ అంతా పోయింది. ఇప్పుడు మనకి ఇందులో నుంచి వెళ్ళి ఆయిల్ అనేది బయటికి రావాలన్నమాట. అప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు నేను మూత పెట్టేస్తాను. చూడండి, మన మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా, చూపించు ఆయిల్ అంతా చూసారా బయటకు ఎట్లా వస్తుందో. ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఇంకొంచెం కరివేపాకు జల్లుకోవాలన్నమాట. దీంట్లో కొత్తిమీర కన్నా కరివేపాకు టేస్టే బాగుంటుందండి. నేనైతే ఇందులో కొత్తిమీర వేయను.
మనకి ఏ ఫ్రైలన్నా కూడా కొత్తిమీర అయితే బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు అయితే బాగుంటుంది ఫ్లేవరు కొత్తిమీర కన్నా కూడా. ఇంతేనండి. నేను ఉప్పు కారం అయితే చూసుకున్నాను, కరెక్ట్గా సరిపోయాయి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నేను మళ్ళీ లంచ్ చేసుకుంటూ మీతో టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇంతేనండి, నేనైతే స్టవ్ బంద్ చేస్తాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. లంచ్ అయితే చేస్తున్నా అండి. మటన్ ఫ్రై చేసుకుని దీంట్లోకి మనకి ఆనియన్ నిమ్మకాయ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి చూడండి మటన్ ఫ్రై ఎంత చక్కగా వచ్చిందో, చుక్కబొట్టు నీళ్ళు కూడా ఉండవండి, చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ పెట్టుకోవాలి. సూపర్ ఉందండి, బాగుంటుంది. చాలాసార్లు ఇలానే చేస్తాను. మేము గ్రేవీ కన్నా కూడా కర్రీస్ దగ్గరగా ఇష్టపడతామండి ఏదైనా కూడా. మటన్ కూడా ఎంత కుక్ కావాలో అంత కుక్ అయింది చాలా బాగా. నేను కాంబినేషన్ రసం చేశానండి, చింతపండు రసం. ఈరోజైతే లంచ్ ఇది మటన్ ఫ్రై రసం. తర్వాత రసం పోసుకుని ముక్కలు నంచుకుని తింటే సూపర్ ఉంటుందండి. లంచ్ అయితే చేస్తున్నా కదా, మీరు కూడా టైం అయితే లంచ్ చేసేయండి, ఓకేనా? మళ్ళీ మళ్ళీ రేపొద్దుట వేరే కొత్త రెసిపీతో మళ్ళీ మేము ఇంటికి వస్తాం. అంతవరకు బాయ్ బాయ్.